లత సుజాత చేతిని మదన్కి అందించి బెడ్రూంలోకి పరిగెత్తుతుంది. లత దూరంగా వెళ్ళడం చూసిన తర్వాత మదన్ కంఠం తగ్గించి అడిగాడు, సుజా, నా మూలంగానే కదూ ఈ ప్రమాదం? సుజాత మాట్లాడలేదు. చెయ్యి విసురుగా లాక్కోలేకపోయింది. Sorry dear. Madan Sujatha చేతిని ఎత్తి సున్నితంగా పెదవులకి ఆనించుకున్నాడు. లత దూది తెచ్చి సుజాత చేతిని రక్తం వస్తున్న చోట అడ్డుపెట్టి కట్టుకట్టింది. ఆ క్షణంలో సుజాత యాక్సిడెంట్ అయిందని అబద్ధపు వార్త చెప్పి తనని రప్పించినందుకు లత మీద పోట్లాడాలనే మాటే మర్చిపోయింది. ఇందులో నువ్వు ఇంత భయపడాల్సిందేముంది సుజా? మదన్కి నువ్వు నచ్చావు. ఒక్క కొడుకు కావటం వల్ల తల్లిదండ్రులు అతన్ని కాదంటారేమోననే సమస్యే లేదు. స్థితిగతుల విషయం అడ్డు వస్తుందేమోనని సంకోచం కూడా నీకు వద్దు. ఒకవేళ తల్లిదండ్రులు అలాంటి వాటికి పేచీ పెట్టినా మదన్ లక్ష్య పెట్టడు. అతని స్వభావం బాగా తెలుసు. తను కావాలనుకున్నది పొందడం కోసం అతను ఎవరికీ వెరవడు. చివరికి స్వంత తల్లిదండ్రులైనా సరే. సుజాత బేలగా చూసింది. మొన్న లతా ఇంట్లో మదన్ వివాహ ప్రసక్తి తెచ్చినప్పటి నుంచి మనసు రకరకాల ఆలోచన తరంగాలతో అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడ మదన్, ఎక్కడ తను? ఇద్దరికీ వివాహం సంభవమా అన్న సంకోచం, భయం సుజాత మనసులో వెరపుట్టిస్తున్నాయి. దానికి తోడు ఈ ఆదివారం చలం వచ్చాడు. మంగ ఇంట్లో లేదు, సినిమాకి వెళ్ళింది. సుందర్రామయ్య వీధి అడుగు మీద కూర్చొని పిల్లలకి ట్యూషన్ చెబుతూ వాళ్ళ గొడవలో ఉన్నాడు. చలం మదన్తో వివాహ ప్రసక్తి తెచ్చాడు. సుజాత తన మనసులో సందేహాలన్నీ బయటపెట్టింది. పెళ్ళికి మదన్ ఇష్టం చాలని, మిగతా విషయాలన్నీ లక్ష్య పెట్టవద్దని సలహా ఇచ్చాడు చలం. నీకు తెలియదురా అన్నయ్య, తల్లిదండ్రులు కొడుకు మాట కాదనలేక ఒప్పుకున్నా తర్వాత జీవితాంతం పేద ఇంటి పిల్లను తెచ్చుకున్నామని ఈసరిస్తుంటే నేను భరించలేను. వాళ్ళ స్థితికి తగినట్టుగా ముద్దు ముచ్చట లేవీ జరగలేదని సాధించడం చెప్పడం చేస్తే నేను సహించలేను. వేదవతి సంగతి నీకు తెలుసుగా. ఇలాంటి పెళ్ళే చేసుకుని తర్వాత ఆ బాధపడలేక పుట్టింటికి వచ్చేసింది. నన్నడిగితే ఆ అమ్మాయి పిరికిదే అంటాను. భర్త తన వాడైనప్పుడు మిగతా వాళ్ళ మాటలు ఎందుకు లక్ష్య పెట్టాలి? ఇలాంటి విషయాల్లో ఆడపిల్లకి ధైర్యం, సహనం రెండూ ఉండాలి. వేదవతి విషయంతో పాటు నువ్వు సుగుణ జీవితం కూడా గుర్తు చేసుకోవాలి. ఆ అమ్మాయి టైపిస్ట్గా జాయిన్ అయ్యి ఆఫీసర్ని పెళ్లాడి హాయిగా కాపురం చేసుకోవడం లేదు. సుజాత తల ఊపింది. ఆ అదృష్టం ఎంతమందికి వస్తుందంటావు అంది. చాలా కొద్ది మందికే అని నేను ఎప్పుడూ ఒప్పుకుంటాను. ఆ కొద్ది మందిలో నువ్వు ఒకదానివి ఎందుకు కాకూడదు?
చూడు, లాటరీ టికెట్లు చాలామంది కొంటారు. గుర్రపు పందాలకి ఎంతోమంది వెళ్తూ ఉంటారు. కానీ అంతమందిలో అదృష్టం ఏ ఒక్కరినో వరిస్తుంది. ఇది కూడా అలాగే ఒక జూదం అనుకోమంటావు అంతేనా? నువ్వు చాలా పొరపడుతున్నావు సుజా. అదృష్టాన్ని పొందాలని అందరూ అర్రులు చేస్తే అది ఏ ఒక్కరినో కనికరిస్తుంది. నా విషయంలో కూడా అంతే అయిందనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మదన్ని ఆకర్షించాలని, పెళ్లి చేసుకోవాలని ఎంతమంది ఆడపిల్లలు తహతహలాడుతున్నారో తెలుసా? తాపత్రయపడుతున్నారో తెలుసా? నీకు తెలియదు ఇవన్నీ. నేను నిన్ను ఒకే ఒక మాట అడగడానికి వచ్చాను. మదన్ నీకు నచ్చడా లేదా? ఇది నా ప్రశ్న కాదు, అతనిదే. అలాంటిదేమైనా ఉంటే నిర్మోహమాటంగా చెప్పేయి. సుజాత చూపులు నేలవాలినాయి. మదన్ నచ్చలేదని ఆడపిల్ల ఉంటుందా? సుజాత ముఖాన్ని తదేకంగా చూస్తున్న చలానికి సమాధానం దొరికినట్టయింది. సుజాత మనసులో అనుకున్న మాటనే అతను పైకి అనేశాడు. మదన్ నచ్చని ఆడపిల్ల ఈ లోకంలో ఎవరుంటారే సుజా? అసలు అతనికి ఏం తక్కువని? కథల్లో రాజకుమారుడలా ఉంటాడు. నా బిఏ పూర్తవ్వాలి, అప్పటి వరకు పెళ్ళి జరగడానికి వీల్లేదంటావు అంతేగా? నీకు ఆ భయం ఏమి వద్దు. అతన్ని ఒప్పించే పూచి నాది, సరేనా? అలా అయితే నా చదువు పూర్తవుతుంది. ఈ లోపల అతని స్వభావము నాకు తెలుస్తుంది కూడా. అసలు సంగతి అది అని ముందే చెప్పకూడదు. ఈ మాటలను చోతే షరతుగా అనిపిస్తాయి. నువ్వే అతనితో చెబితే బాగుంటుందేమో. రేపు నీ కాలేజీకి వదిలినప్పుడు సాయంత్రం నేను అతని రూమ్కి తీసుకెళ్తాను. రూమ్కా? వద్దు. ఈ మాట చెప్పడానికి రూమ్కి దేనికి? ఏ పార్కులోనైనా పది నిమిషాలు చాలు. మదన్ నిన్ను చూసుకుంటానని అనగానే నీకంటే నాకు ఎక్కువ సంతోషంగా ఉందే సుజా అన్నాడు తృప్తిగా చలం. పరీక్షలు అయ్యే వరకు పెళ్లి మాట తలపెట్టవద్దని నేను నీకు చెప్పాలని అనుకుంటున్నాను సుజా. మనిద్దరి ఆలోచన ఒకటే అవడం నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు మదన్. పబ్లిక్ గార్డెన్లో కాస్త ఏకాంతంగా ఉన్న చోటు చూసుకుని ఇద్దరు కూర్చొని ఉన్నారు. చలం సుజాత అభిప్రాయం తనకి చూచాయిగా చెప్పాడని చెబుతూ ఇంకేవైనా సందేహాలుంటే బయట పెట్టమని ప్రోత్సహించాడు. సుజాత తల్లిదండ్రుల ప్రసక్తి తీసుకొచ్చింది. వాళ్ళు నేను ఇష్టపడిన అమ్మాయి అంటూ చెప్పలే గాని ఈ క్షణంలో పెళ్లి చేసేస్తారు తెలుసా? అందుకే నేను ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి చెప్పదలుచుకోలేదు కూడా. ఈ విషయం కాస్త బయట పెట్టానంటే చాలు, ఇక పెళ్ళి అయితే గాని వీల్లేదని నా ప్రాణాలు తీసేస్తారు. అప్పుడు చదువైతే గాని పెళ్ళి వద్దు అనే నీ మాట తోసి పారేయాల్సి వస్తుంది. మా అమ్మ అసలే చాదస్తపు మనిషి. పెళ్ళి అయిన తర్వాత ఇంకా చదివేమిటి అని నస మొదలు పెడుతుంది. ఆవిడ మాట కాదనడం నాకు అలవాట్లేదు. అందుకే నా చదువు పూర్తి అవ్వాలని అంటున్నాను అంది సుజాత. నేను కూడా అదే చెబుతున్నాను. నిజం చెప్పాలంటే అన్ని నెలలు ఆగడం నాకు చాలా విషమ పరీక్ష. కానీ ఏం చేయడం, నిన్ను భార్యగా పొందాలంటే ఈ కష్టం భరించక తప్పదు. లాలనగా అంటున్న అతని మాటలకి సుజాత ముఖంలో నునుసిగ్గుల దోబూచులాడినాయి. ముగ్ధ మనోహరంగా ఉన్న ఆ ముఖం చూడగా అతని మనసులో ఆమె పట్ల కలిగిన ఆకర్షణ రెట్టింపైంది. May I touch your hand please అన్నాడు. సుజాత సంకోచంగా పచ్చగడ్డి మీద ఆనించి ఉన్న చెయ్యి తీసి అతనికి అందించింది. మదన్ ఆ చేతిని పట్టుకొని గుప్పిటలో నొక్కి పట్టుకున్నాడు. సుజాత, నీ షరతులకి నేను ఒప్పుకున్నాను. ఇప్పుడు నా సలహా నువ్వు ఒకటి పాటించాలి. ఏమిటది? నేను ప్రగల్భాలు పలకడం లేదు. చలం నీకు చెప్పే ఉంటాడు. నాకు పిల్లల్ని ఇవ్వాలని చాలామంది తల్లిదండ్రులు తాపత్రయపడుతున్నారు. వాళ్ళకి నీ విషయం తెలిసిందంటే అసూయతో మండిపడతారేమో. దానితో నీ గురించి ఏవైనా కళ్ళబొల్లి మాటలు చెప్పి మా అమ్మా నాన్నల మనసు విరిగేలా చేయొచ్చు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం. మనిద్దరికీ పరిచయం ఉన్నట్లే బయటపడవద్దు. ఇలాగే ఎప్పుడైనా అవకాశం చూసుకొని కలుసుకుందాం. మనం ఎప్పుడైనా ఎంత ఇంట్లో కలిసినా అది యథాలాపంగా జరిగినట్టే ఉంటే ఎవరికీ నీ విషయంలో అనుమానం రాదు, తెలియదు కూడా. దీనికి నువ్వేమనుకోగా? సుజాత ఏమీ అనుకోనట్టుగా తల తిప్పింది. మన పెళ్లి విషయం అందరినీ ఆశ్చర్యపరిచేటట్టుగా జరిగిపోవాలి. ముఖ్యంగా లతా విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. లతా సంగతి నీకు తెలుసుగా, నోట్లో మాట తాగదు, ఊరంతా టామ్ టామ్ వేస్తుంది. ఏదో సరదాగా ఉంటుందని నేను చనువుగా మాట్లాడతాను కానీ తన ప్రవర్తన ఒక్కోసారి నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. లతా విషయంలో కూడా సరిగ్గా నా అభిప్రాయం ఇతని అభిప్రాయం ఒక్కటే అనుకుంది సుజాత. సుజా, నీకెలా అనిపిస్తుంది? మదన్ అడిగాడు. ఏ విషయంలో? అదేనోయ్, మన పెళ్లి గురించి. సుజాత ముఖం కందింది. అతని చేతిలో నుంచి చెయ్యి వదిలించుకోబోయింది. కానీ అతను వదల్లేదు. సుజాత చేతిని గుండెలకి దగ్గరగా లాక్కున్నాడు. ఈ ఒక్క మాటకి నువ్వు జవాబు చెప్పి తీరాల్సిందే, లేకపోతే నాకు శాంతంగా ఉండదు, నిద్ర కూడా పట్టదు. సుజాత మృదువుగా చేయి విడిపించుకుంది. చెప్పు సుజా, ఇంతవరకు అన్నీ నేనే మాట్లాడాను, నువ్వు ఒక్కటి కూడా చెప్పలేదే. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే నీకేం అనిపించడం లేదా? నువ్వు జవాబు చెప్పకపోతే నాకు చాలా నిస్పృహగా ఉంటుంది సుమా. సుజాత నోట్బుక్ తీసి అందులో ఒక కాగితం మీద కొన్ని వాక్యాలు రాసి అతని చేతికి అందించింది. అతను దాన్ని చదువుకున్నాడు. అందులో ఇలా ఉంది. ఒకసారి తలెత్తి ఆకాశం వైపు చూడండి. తెలిమబ్బు ఎలా ఉత్సాహంగా తేలిపోతుందో నా మనసు సరిగ్గా అలాగే ఉంది ఇప్పుడు. మదన్ వెంటనే తలెత్తి ఆకాశం వైపు చూశాడు. అక్కడ నిజంగానే అతి సుకుమారంగా ఉన్న ఒక మబ్బు తునక వేగంగా వెళ్తుంది. మదన్ పుస్తకంలోకి వెళ్ళి చూసి సుజాత రాసిన అక్షరాలని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఎంత బాగా చెప్పావు! ఇంత పోయిటిక్గా ఉన్న భావానికి సమాధానం చెప్పే నేర్పు నాకు లేదు. ఒకటి మాత్రం నిజం, ఏ విమానంలోనైనా పైకి వెళ్ళి ఆకాశంలో ఉన్న మబ్బుని తాకి రాగలనేమో గాని రెండడుగుల దూరంలో ఉన్న నిన్ను మాత్రం ముట్టుకోలేనని నాకు తెలుసు.
ఈ పుస్తకం జాగ్రత్తగా ఉంచు. భార్యాభర్తలం అయిన తర్వాత నీ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుని ఆ మబ్బు తునకని మళ్ళీ చూస్తాను నేను అంటూ ఆ పుస్తకం అందించాడు. ఇంతలో చలం అక్కడికి వచ్చాడు. చలం సుజాత కలిసి పార్కుకి వచ్చారు. మదన్ రాగానే చలాన్ని సిగరెట్ ప్యాకెట్ తెమ్మని పంపించాడు. చలం వెళ్ళి వాళ్ళు మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చినట్టుగా అరగంట తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. రా చలం, నేను సుజాత ఒక నిర్ణయానికి వచ్చాం అన్నాడు మదన్. ఏమని? చలం కూర్చుంటూ అడిగాడు. పరీక్షలయ్యే వరకు పెళ్లి ప్రసక్తి లేదు. అంతవరకు పెద్దవాళ్ళ దగ్గర కూడా ఈ విషయం తీసుకురావద్దని. మంచిదే. ఈ విషయం మనం ముగ్గురి మధ్యలోనే ఉండాలి. లతతో కూడా నువ్వు చెప్పొద్దు. ఇది మా ఇద్దరి రిక్వెస్ట్. మా పెళ్ళి హఠాత్తుగా అందరూ ఆశ్చర్యంతో మూర్ఛపోయేలా జరగాలి అని నిశ్చయించుకున్నాం. ఆల్ రైట్, నా సహకారం మీకెప్పుడు ఉంటుంది. నీ సహాయం మాకు పూర్తిగా కావాలోయ్. ఎప్పుడైనా మేం కలుసుకోవాలంటే నువ్వే మాకు దారి అన్నాడు మదన్ నవ్వుతూ. మీకోసం నేను ఎంతైనా కష్టపడతాను. మా సుజాతకి ఇంత మంచి సంబంధం నా మూలంగానే కుదిరిందని మా వాళ్ళు ఒప్పుకున్నప్పుడు మీకంటే ఆనందం ఎక్కువగా నాకే కలుగుతుంది అన్నాడు చలం. నా మనసంతా జలతారు తెరల్లా ఆవరించుకుని ఉంది. నీకు ఈ పూట ఏమని రాయను? మనిద్దరి మధ్య దూరం మరీ ఎక్కువగా ఉందనే నీ ఫిర్యాదు నేను ఒప్పుకోను. నాకు ఈ జగమంతా నువ్వే నిండినట్టుగా, నీ ఒడిలో నేను ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాలం, అదృష్టం మనిద్దరిని ఈ విధంగా కలపడం ఎంతో విచిత్రం కదూ. లేకపోతే ఎక్కడ నువ్వు, ఎక్కడ నేను? నీ రాకతో నా జీవితంలో హఠాత్తుగా మాంత్రిక దీపం వెలిగినట్టుగా ఉంది. ఇదివరకు ఎన్నడూ ఎరగనంత సుందరంగా ఉంది ఈ ప్రపంచం. నా కళ్ళ ముందు జరిగే ప్రతి చిన్న విషయం నాకు అనూహ్యమైన ఆనందం కలుగజేస్తుంది. నువ్వు నాకు ఉన్నావనే నమ్మకం, నేను నీదాన్ని అనే ఆలోచన. కాలేజీలో చెట్టుచాటున ఒంటరిగా కూర్చొని రాసుకుంటున్న సుజాత ఉన్నట్టుండి వెనక నుంచి ఎవరో వచ్చి చటుక్కున తను రాసుకున్న కాగితాలు లాక్కోవడంతో త్రుళ్ళిపడి తిరిగి చూసింది. ఎదురుగా లత నిలబడి ఉంది. సుజాత కంగారుగా చూసింది. కిలకిలా నవ్విన లత చేతిలో ఉత్తరాన్ని రాగయుక్తంగా పైకి చదివి ఆశ్చర్యపోతూ, సుజా, my God, ఎవరికే ఈ ప్రేమలేఖ అంది.